సో మా మామయ్యకి ఈరోజు ఎంత వచ్చింది మామయ్య?
ఆరు.
చీటీ పట్టు సీటు కొట్టు నీకు ఎంత వచ్చింది?
పదకొండు.
పదకొండు. నీకు నాన్న?
సెవెన్.
సెవెన్. అక్కడ ఎవరు కూర్చుని ఉండేది?
ఎనిమిది.
ఎనిమిది. ఇక్కడెవరు?
నాకు నాది మూడు.
ఓ వెరీ గుడ్, వెరీ గుడ్.
అన్న ఇది మూడు వచ్చే, నాకు పదకొండు వచ్చే. పదకొండు కాదు లాస్ట్.
ఈ రోజు మా కొండమ్మ మూడు. సో ఇంకా నెక్స్ట్ ఎత్తుతున్నారు.
గోవిందా గోవిందా.
గోవిందా గోవిందా.
నిన్న నువ్వు కూర్చుని దాంట్లోనే
ఎంత అతే ఎంత? వెళ్ళిపో వెళ్ళిపో.
రాసి పెట్టు, కరెక్ట్ కరెక్ట్గా రాసి పెట్టుకుంటారులే.
ఓం నమ శివాయ అన్నావు కదా.
పద్నాలుగా?
మా అత్తయ్యకి పద్నాలుగు వచ్చి.
ఆ అమ్మ కూతుర్లు లాస్ట్లోనే కూర్చోవాలని,
మా మామ ఏమో చెప్తా, అమ్మ కూతుళ్ళు లాస్ట్.
లాస్ట్లోనే కూర్చోవాలని రాసి పెట్టుకుంటారు అన్నమాట.
ఎంత ఎంత అత్తయ్య మీకెంత అత్తయ్య ఎంత? అబ్బా అబ్బా, మీకు ఆరైతే మీకు నా అబ్బా పోనీలే, కాలు నొప్పి ఉంది మా అత్తయ్యకి.
నాలుగు నాలుగు. అవి మరి నా బ్యాగ్ నీడుండయా?
ఒకటి రెండు మూడు
ఇదే ఇది మూడు, ఇది నాలుగు.
అదే నాలుగు.
మూడు నాలుగు ఇదే ఇదే.
ఇక్కడే మీరు ఇక్కడ, ఇది మీది నాలుగు.
అదే నాలుగు. నాలుగా? మా ఆయనకు వచ్చింది ఆడ. మా ఆయన నాడు కంపించి కింద పదకొండు మళ్ళా.
మమ్మయ్య జరగండి మమ్మయ్య.
పడిపోతారు. పదకొండు వచ్చా.
నీదేనా?
నెక్స్ట్ ధర్మ.
ఆడివు.